Of India having solemnly resolved to constitute India into sovereign socialist secular democratic republic. Liberty of thought, expression, belief, faith and worship. Equality of status and opportunity. Fraternity, ensuring the dignity of individual and unity, integrity of the nation. ఎన్ని పదాలు పెట్టాడు ఆయన ప్రియాంబుల్లో, ఎన్ని పదాలు, బ్రహ్మాండమైనటువంటి పదాలు పెట్టాడు ఆయన ప్రియాంబుల్ ఆఫ్ the constitution. మరి ఆ కాన్స్టిట్యూషనే ఇవాళ మన బైబిల్, ఆ కాన్స్టిట్యూషనే మన భగవద్గీత, ఆ కాన్స్టిట్యూషనే మన ఖురాన్. కాబట్టి ఆ కాన్స్టిట్యూషన్ రాసిన వాడెవడు? ఒక అన్టచబుల్. నువ్వు విసిరి పారేసి అణగదొక్కబడి అణిచివేత గురి అవమానాలకి గురి చేసినటువంటి ఒక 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 అంటరాని వాడు కావాల్సి వచ్చాడు మీకు రాజ్యాంగం రాయటానికి. మీకెవరు లేరా? మీకెవరు లేరు. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని రాసించినటువంటి చరిత్ర కలిగింది మన కులం. కాబట్టి మన కులం ఎవరికి తక్కువ కాదు అని నిరూపించాడు డాక్టర్ అంబెడ్కర్ గారు. మన కులం ఎవరికి తక్కువ కాదు అని చెప్పి నిరూపించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు. చాలా ఎక్కువ. ఎందుకంటే మీకు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఇప్పుడు మనకి సనాతన ధర్మం ఏం చెప్తుందంటే దేశాన్ని, దేశంలో జనాభాని వివిధ కులాలుగా విభజించారు. కులాలుగా విభజించడం వల్ల ఏమైందంటే మనుషులు విడిపోయారు. మనుషులు విడిపోయారు. కులాన్ని బట్టి హోదా ఇచ్చారు. కులాన్ని బట్టి హోదా ఇవ్వటం వల్ల హోదాలు తగ్గించబడి, హోదాలు లేకుండా పోయి, అసలు హోదా అంటేనే తెలియకుండా పోయింది. గొప్ప కులాలు, తక్కువ కులాలు ఇలా విభజించబడి, ఒక కులం కంటే మన తక్కువ కులాల్లోనే ఒక కులం కంటే ఇంకో కులం ఎక్కువగా. ఇప్పుడు మీకు ఈ దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయనుకుంటున్నారు మీరు? ఎవరికైనా తెలుసా? ఎన్ని కులాలు ఉన్నాయి ఈ దేశంలో మొత్తం? 3000 పైన పెద్ద కులాలు, 25,000 ఉప కులాలు ఉన్నాయి. మొత్తం 28,000 కులాలు. మొత్తం ఎన్ని కులాలు ఉన్నాయి? 28,000 కులాలుగా విభజించారు ఈ దేశాన్ని. ఆ 28,000 కులాల్లో ఎస్సీలు ఎంతమంది? 1200 కులాలు ఉన్నాయి. బీసీలు ఎంత?